Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. ఈరోజు వీడియోలో మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా బయట నుంచి తెచ్చిన మామిడికాయల్ని శుభ్రంగా కడిగి ఆ తర్వాత పొడి క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలి. కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి, లేదా కొద్దిసేపు ఎండలో పెట్టినా ఏదైనా చెమ్మ ఉంటే మొత్తం పోతుంది. ఇలా క్లీన్గా తుడుచుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను బయట కట్ చేపించాను, అందుకని వీడియో తీయలేదు. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేయించి చల్లారే వరకు పక్కన పెట్టుకొని ఆ తర్వాత మిక్సర్లో పొడి చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. కిలో మామిడికాయలకు అరకిలో ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కొన్ని వెల్లుల్లి, పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకోవాలి. వీటిని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి కారం తీసుకోవాలి. రెండు కప్పుల కారం తీసుకున్నాను, మీడియం సైజు కప్పుతో. ఒక కప్పు ఉప్పు తీసుకున్నాను. అలాగే మనం వేయించి పక్కన పొడి చేసి పెట్టిన జీలకర్ర మెంతుల పొడిని కూడా ఈ ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచుకొని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చేత్తో అయినా కలుపుకోవచ్చు, నేను స్పూన్తో కలుపుతున్నాను. పచ్చడి చేస్తున్నంతసేపు తడి అస్సలు తగలనివ్వకూడదు. నేను చిన్న సైజులో మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాను. నూనె చల్లారిన తర్వాత ఇందులోకి మనం మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న కారం మసాలా పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక కేజీ మామిడికాయ పచ్చడి పెట్టాను. ఎక్కువగా మా ఇంట్లో తినరు, అప్పుడప్పుడు పప్పులోకి వేసుకుంటారు, అందుకని ఒక కేజీ మాత్రమే పెట్టాను. ఐదు కేజీలు అలా పెట్టుకున్నా కానీ ఇదే ప్రాసెస్లో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉండలు లేకుండా ఈ కారం పొడి మొత్తం ఇలా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఇందులోకి మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను మామిడికాయ ముక్కల్ని వేస్తున్నాను. నేను తక్కువ పచ్చడి చేస్తున్నా కాబట్టి ఒక చిన్న గిన్నెలో కలుపుతున్నాను. ఎక్కువ పచ్చడి చేసేవాళ్ళు పెద్ద సైజు బేషన్ డబ్బాలో కలిపి ఆ తర్వాత పచ్చడి జాడీలోకి ఎత్తి పక్కన పెట్టుకుంటే పచ్చడికి మసాలా మొత్తం మంచిగా పడుతుంది. ఇలా మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత అడుగు నుంచి పై వరకు మసాలా మొత్తం పట్టే విధంగా కలుపుతూ ఉండాలి.
ఓ పది నిమిషాలు కలిపిన తర్వాత మసాలా మొత్తం మంచిగా కలుస్తుంది. ఆ తర్వాత మూత పెట్టి మూడు రోజులు పక్కకు పెట్టుకోవాలి. టచ్ చేయకుండా పక్కకు పెట్టుకోవాలి, ముట్టుకోకూడదు మూడు రోజులు. మూడు రోజుల తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే మామిడికాయ ముక్కలకి మసాలా మంచిగా పట్టి ఉంటుంది. అప్పుడు మనం కొద్దిగా టేస్ట్ చేస్తే ఉప్పు ఏమైనా తక్కువ అయిందనిపిస్తే వేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోయింది అనిపిస్తే తీసి కాచు సీసాలోకి కానీ జాడీలోకి కానీ తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. నేను కిలో పచ్చడికి కరెక్ట్గా సరిపోయే ఒక చిన్న సైజు జాడి రెండు సంవత్సరాల ముందు తీసుకున్నాను. ప్రతిసారి పచ్చడి పెట్టినప్పుడు ఇందులోనే పెట్టుకుంటాను. కరెక్ట్గా కేజీ పెడతాను. ఇందులో కరెక్ట్గా కేజీ పచ్చడి సరిపోతుంది. జాడీ లేకపోతే కాచు సీసాలోకి తీసుకోవాలి. ప్లాస్టిక్లో కాకుండా కాచు సీసాలో స్టోర్ చేసుకుంటే పచ్చడి ఎక్కువ రంగు మారకుండా ఉంటుంది. ఇలా మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే సంవత్సరం అయినా సరే ఇది పాడవకుండా ఉంటుంది. పచ్చడి పెట్టినప్పుడు ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తడి అస్సలు తగలనివ్వకూడదు. పచ్చళ్ళలో పల్లి నూనె మాత్రమే వాడాలి. పల్లి నూనె వాడితే పచ్చళ్ళు రుచిగా ఉంటాయి. పచ్చడి అస్సలే టేస్ట్ మారకుండా ఉండాలంటే మాత్రం కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. టేస్ట్ మారదు, రంగు మారదు. కొంచెం పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఎక్కువైతే పెట్టలేము కదా. అలాంటప్పుడు కొద్దిగా పచ్చడి వేరే సీసాలోకి తీసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టచ్చు. ఇలా జాడీలోకి తీసుకున్న తర్వాత కొంచెం సైడ్కు అంటిన ఈ ఆయిల్ కొంచెం మొత్తం తుడిచేసుకొని మూత పెట్టేసుకొని ఒక క్లాత్ కట్టి ఎక్కువగా ముట్టుకోకుండా పక్కకు పెట్టాలి. డైలీ యూస్ కోసం కొద్దిగా వేరే తీసి పక్కన ఉంచుకోవాలి.
చేస్తాను.
శివరాత్రి పండుగ దగ్గరికి వస్తుంది కదా ఫ్రెండ్స్, అందుకని నేను కొన్ని పూజ సామాన్లు అయితే ఆన్లైన్లో
వాడు నాకు తమ్ముడు మాత్రమే కాదు, నేను పోతే నాకు తలపలు పెట్టే కొడుకు కూడా అంటూ వేణు కన్నీరు పెట్టుకుంటాడు. అది చూసి సుధ కూడా బాధపడుతుంది.
ఏంటండి చిన్నపిల్లల కన్నీళ్ళు?
తెప్పించుకున్నాను. అంటే యూట్యూబ్లో చూసి తెప్పించుకున్నాను.
మీరు అనుకున్నట్టే మీ తమ్ముడు బాగా చదివి పెద్ద ఉద్యోగం చేస్తాడు, సరేనా?
యూట్యూబ్లోనే వీళ్ళు ఛానల్లో పూజా వస్తువులు
తినడానికి ఏం చేయమంటారు చెప్పండి ముందు.
చూడు సుధా, ఇక్కడ ఉండి నువ్వు ఏ పని చేయనవసరం లేదు, అన్ని నేనే చూసుకుంటానుగా, నువ్వు వెళ్ళి కూర్చో.
చూపిస్తారు. ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టాను, ఎలా వస్తాయా అని చాలా డౌట్ ఉండే.
అబ్బా, మీకెందుకండి పనులు?
కానీ ప్యాకింగ్ అయితే చాలా బందోబస్తుగా మంచిగా చేశారు.
డాక్టర్లు అలాగే చెప్తారంతే, వాళ్ళు చెప్పిందని మనం వింటామా ఏంటి?
నేను వింటాను సుధా, నాకు ఇంక నువ్వేం చెప్పమా, నువ్వు వెళ్ళి కూర్చో, నేను వెళ్ళి వంట చేస్తాను అని చెప్పి సుధని ఒక దగ్గర కూర్చోబెట్టి వేణు వెళ్ళి అందరికీ వంట చేస్తాడు.
ఎట్లా అటు ఇటు కొంచెం పడేసినా కానీ డ్యామేజ్ అవ్వకుండా ఉండే విధంగా మంచిగా ప్యాకింగ్ చేశారు టైట్గా.
అలా వేణు రాత్రి పగలు కష్టపడుతూ ఇటు ఇంట్లో పనులు చేస్తూ అందరినీ బాగా చూసుకుంటూ మరోపక్క పొలం పనులు చేస్తూ ఉన్నాడు.
నేను ఆర్డర్ పెట్టిన వారం రోజుల తర్వాత ఈ పార్సల్ వచ్చింది.
అలా గిరిని బాగా చదివించాడు.
వచ్చే వరకు అసలు వస్తుందా లేదా అని డౌట్ ఉండే, ఎందుకంటే ఫస్ట్ టైం ఇట్లా పూజ సామాన్లు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన, అది కూడా అఫీషియల్ వెబ్సైట్స్లో కాకుండా యూట్యూబ్లో చూసి ఆర్డర్ పెట్టిన.
ఒకరోజు గిరి చాలా సంతోషంగా ఇంటికి వచ్చాడు. అన్నయ్య, నాకు పట్టణంలో పెద్ద ఉద్యోగం వచ్చిందన్నయ్య అని గిరి చెప్పాడు. వేణు ఎంతో సంతోషపడతాడు. ఎంత మంచి మాట చెప్పావు గిరి, ఉండు, నీ నోట్లో చక్కెర పోసి తీపి చేస్తాను అంటూ వేణు సంతోషంగా గిరి నోట్లో చక్కెర పోశాడు.
ఇంకేంటి, ఒక మంచి అమ్మాయిని చూసి గిరికి పెళ్లి చేస్తే మనకెంతో బాధ్యత కూడా తీరిపోయినట్టే కదండి.
వచ్చే వరకు డౌటే ఉండే, సరిగా వస్తాయా అసలు రావా అని చాలా డౌట్ ఉండే.
అవును సుధా, ఇక వాడికి ఒక మంచి అమ్మాయిని చూడాలి మనం.
కానీ చాలా బాగా వచ్చాయండి.
ఏంటన్నయ్య అప్పుడే నాకు పెళ్ళేంటి?
ఇవే నేను తీసుకున్న పూజ సామాన్లు.
ఇప్పుడే కదా నాకు జాబ్ వచ్చింది, ఒక సంవత్సరం పాటు జాబ్ చేస్తే మన అప్పులన్నీ తీర్చేయచ్చు. ఒరే, వాటి గురించి నీకు ఎందుకు, నేను చూసుకుంటాగా.
కరెక్ట్గా వారం రోజులకు వచ్చాయి.
సరే, నువ్వైతే ముందు వెళ్ళి ఉద్యోగం చేరు.
డ్యామేజ్ ఏమీ అవ్వలేదు, మంచిగా వచ్చాయి. ఒకటి ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను.
కొన్ని రోజుల తర్వాత వేణు గిరికి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు.
ప్రదోష దీపం అండి.
వేణుగారు, మీ తమ్ముడు మంచోడే, బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం కూడా చేస్తున్నాడు.
ఈ దీపం చాలా బాగుంది, చాలా వెయిట్ ఉందండి.
కానీ మా ఇంటి అమ్మాయిని మీ ఇంటికి పంపితే తను మీకు పని మనిషిలాగా పని చేస్తా ఉండాలి.
స్పెషల్గా శివరాత్రి రోజు పూజ చేసుకోవడం కోసం నేను ఈ ప్రదోష దీపం తెప్పించాను.
ఎందుకంటే మీ భార్య ఎప్పుడు కూడా మంచానికి పరిమితం అయి ఉంటారు. ఇలా మా బిడ్డ మీదనే కదండి అన్ని పనులు భారం పడుతుంది. అందుకే మాకు పెళ్లి ఇష్టం లేదండి.
అలాగే చూడండి, ఈ చిన్న చిన్న ప్రమిదలు పది తెప్పించాను.
అంటూ వెళ్ళిపోతాడు గిరి.
ప్రదోష దీపం అయితే చాలా బాగా వచ్చిందండి. ప్రదోష దీపం ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి అనేది నేను పూర్తి వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నేను వెలిగించినప్పుడు వీడియో తీసి పోస్ట్ చేస్తాను. ఈ చిన్న చిన్న ప్రమిదలు అయితే చాలా బాగున్నాయి. రెగ్యులర్గా గడప దగ్గర అలాగే ఇంట్లో ఎక్కువ దీపాలు వెలిగించాల్సి వచ్చినప్పుడు మట్టి దీపాలు వెలిగిస్తూ ఉన్నాను. వాటిని మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేస్తే మట్టి దీపాలు దీపం వెలిగించిన చోట నల్లగా అవుతున్నాయి. ఎన్నిసార్లు కడిగి తోమినా సరే మళ్ళీ మళ్ళీ వెలిగించడం వల్ల నల్లగా కనిపిస్తున్నాయి. అవి అలానే మళ్ళీ వెలిగించడం మంచిగా అనిపించక నేను ఇవి తెప్పించాను. ఇవి బ్రాస్ అండి. బ్రాస్ ప్రమిదల్లో దీపం వెలిగిస్తే చూడటానికి కూడా చాలా బాగుందండి. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.